మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్లోని మీర్పేట్ హెచ్బీ కాలనీ 4వ డివిజన్ ఫేస్ 1 చౌరస్తాలో ప్రియానాయుడు ఏర్పాటు చేసిన Chandamama the play school Malkajgiri MP Etela Rajender, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, స్థానిక కార్పొరేటర్ జరిపోతుల ప్రభుదాస్ ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి స్కూల్ ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ భార్యాభర్తలు ఇద్దరు కూడా చిన్నపిల్లలు తల్లిదండ్రులాగా వారికి విద్యాబుద్ధులు అందిస్తూ సేవ చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ స్టాఫ్ మెంబర్స్ మరియు డివిజన్ వివిధ పార్టీల ప్రముఖ నాయకులు, జర్నలిస్టులు అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
జర వాళ్ళు దిగిన వాళ్ళు ఇటు వచ్చేయండి కొద్దిగా.
hyderabad లాంటి నగరంలో భార్యాభర్తలు ఇద్దరు పనిచేస్తే తప్ప కుటుంబం నడవని పరిస్థితి. ఇవాళ దానికి తగ్గట్టుగా ప్లే స్కూల్ భార్య కాడ ఉద్యోగం చేస్తారు, భర్త కాడ ఉద్యోగం చేస్తారు. వెనకట్లాగా పేరెంట్స్ ఇళ్ళ దగ్గర లేని పరిస్థితులలో ఇవాళ ఈ పిల్లలకి వాళ్ళు ఉద్యోగం పోయి వచ్చేంత వరకు వాళ్ళ పిల్లల వాళ్ళకు విద్యాపరంగా కానీ చిన్న పిల్లలప్పుడు పేరెంట్స్ ఏదైతే నేర్పాలో అలాంటి దాన్ని ఫోకస్ చేసి ఇవాళ ఈ ప్లే స్కూల్స్ వచ్చినాయి. ఈ ప్లే స్కూల్స్ ప్రభుత్వపరమైన ప్రైవేట్ ఉద్యోగులే కాకుండా చిన్న పనులు చేసే కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కానీ, లేకపోతే పండ్లు అమ్ముకునే వాళ్ళు కానీ, ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు కానీ, భర్త ఆటో నడపకపోతారు, భార్యనేమో ఇళ్ళల్లో పని పోతారు. అలాంటి పిల్లలకు ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని తేడా లేకుండా తప్పకుండా కుటుంబంలో ఇద్దరు పనిచేసే కాడ పిల్లలకి విద్యాభ్యాసం మీరు ప్లే స్కూల్గా ఇవాళ ఇక్కడ మౌలాలి డివిజన్లో చందమామ ఇక్కడ ఈ ప్లే స్కూల్ అయితే ఓపెన్ అయిందో ఇది గొప్పగా జరగాలని, పిల్లలకు మంచి విద్యా బుద్ధులు అందించడంలో వాళ్ళ సంస్కారవంతమైనటువంటి పిల్లలుగా తీర్చిదిద్దడంలో దోహదం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. వాళ్ళ శుభాకాంక్షలు.